అవుతారు? బుద్ధిహీనులు ఎప్పుడవుతారు? బుద్ధి లేని వాళ్ళు కారు, బుద్ధి ఉన్న వాళ్ళు అవుతారు. జ్ఞానం లేని వారు కాదు, జ్ఞానం ఉన్న వాళ్ళు అవుతారు. ఈరోజు చదువులు, డిగ్రీలు ఓ మస్తున్నాయి లేవా? ఈరోజు అంతా డిజిటల్, డిజిటల్, డిజిటల్. ఈరోజు అన్నీ డిజిటలే కదా. మొన్న ఎప్పుడు చెప్తున్నాడు, ఇక కొన్ని రోజుల కంటే చేతిలో కెం ఫోన్ ఉండదట, సిగ్నల్స్ అంతే వస్తాయంట, అంత సిగ్నల్స్. మనం ఫోన్ రాగానే ఆడ అది పడిపోతాడ మ్యాప్, ఫోన్ ఉండదంట. ఇప్పటికే చేస్తున్నారు ప్రయత్నాలు. ఇంత ఇంత ఫోన్లు కంకెడంత ఫోన్ చేతిలో పట్టుకోవాలి, బరువు ఎక్కాలి, మోసుకొని పోరికే బరువు అయిపోతుంది. ఇప్పుడు ఒళ్ళే బరువు కదా, ఒళ్ళే బరువు కదా. ఇంకో మాట చెప్పనా, బుద్ధిహీనత ఇది జ్ఞానం ఉండి చేస్తున్నారా, జ్ఞానం లేకుండా చేస్తున్నారా మనకు తెలియదు. జ్ఞానం పెరిగింది అనుకుంటున్నాం మనం, అవునా? అనుభవం కనిపెట్టాడు జ్ఞానంతో చేస్తున్నాడు, దేంతో చేస్తున్నాడు? బస్సులు కనిపెట్టాడు, క్షిపణులు కనిపెట్టేవాడు, ఈ ఈ ఈ యుద్ధంలో పోట్లాడుకునే ఆయుధాలు కనిపెట్టేవాడు జ్ఞానం లేనివాడు, జ్ఞానం ఉన్నాడు. కానీ దాని తర్వాత ఎంత నష్టం ఉందన్నది బుద్ధి లేని పని కదా కదా. ఇప్పుడు ఉన్న ఫోన్ పట్టుకుంటే ఇప్పుడు ఒక్కొక్కరి చేతిలో మీ ఐదు మంది ఉన్నారు ఇంట్లో, ఐదు మంది ఉన్నారా? కంపల్సరీ ఐదు ఫోన్లు ఉంటాయి, కనీసం ఆరు సిమ్ములు ఉంటాయి, ఆరు ఏడు, ఒక్కొక్క దాంట్లో రెండు రెండు ఉంటాయి. ఉంటాయా చెప్పండి? మాటలు చూస్తారు నాది కోపంతో. ఒక్క ఫోన్ ఉండేది కదా అప్పుడు, ఎక్కడో ల్యాండ్ లైన్, అది రింగున మోగితే ఎత్తడానికి ఇంటి చోటు తిరిగేది. మా దయమాన వాళ్ళ ఇంట్లో ఉండేదట. రింగ్ మోగితే అక్కడ ఆ బస్సు వాళ్ళు అందరూ వచ్చారన్నమాట, మాకు వచ్చిందేమో ఫోన్, మాకు వచ్చిందేమో ఫోన్. ఇప్పుడు ఆ దిగులే లేదు, ఒక్కింట్లో ఐదు ఐదు ఫోన్లు, ఐదు ఐదు పది ఫోన్లు నేనన్నా పెట్టుకోండి. ఆ ఫోన్ల వల్ల ఎంత ప్రమాదం తెలుసా? మొత్తం రేడియేషనే, అవునా? అంత మనము కలుషితమైన దాంట్లో ఉన్నాం. నేను చెప్పే మాట ఏంటంటే, ఇదంతా కనిపెడుతుంది బుద్ధి జ్ఞానము చేతనే, కానీ మళ్ళీ ఎంత ప్రమాదం నెడుతుందో తెలుసా? ఇది బుద్ధిహీనత కాదా? తప్పిపోయిన కుమారుడు ఫస్ట్ బుద్ధిమంతుడే, ఫస్ట్ తండ్రి దగ్గర ఉన్నవాడే, మంచి హోదా ఉన్నవాడే, మంచి బంగారము, ఉంగరము, చెప్పులు, వస్త్రాలు అన్నీ ఉన్నాయి. అన్నీ ఉంటే బుద్ధిమంతుడా? బుద్ధిమంతుడే.
ఎప్పుడు బుద్ధిహీనుడయ్యాడు? దూరదేశం వెళ్ళి దాన్ని ఏం చేశాడట? దుర్వ్యాపారం చేశాడు. ఏ వ్యాపారం? లాభకరమైన వ్యాపారం చేయలే, దుర్వ్యాపారం చేసి ఏమైపోయాడు? బుద్ధిహీనుడైపోయాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మీరు బుద్ధిమంతులా బుద్ధిహీనులా? ఈరోజు భక్తి గలవారా భక్తి లేని వారా? ఆయన భక్తులు ఆయనకి ఇష్టలని వాక్యం చెప్తుంది. భక్తి అధిగమించింది. ప్రార్థన అంటాం, ప్రార్థన చెయ్యం. విశ్వాసం అంటాం, విశ్వాసంలో ఉండం. కదా ఆరాధన అంటాం, ఆరాధనకు రాం. కదా నేను కూడా క్రిస్టియనే, నేను కూడా క్రైస్తవునే. ఏది క్రైస్తత్వం? ఏది నీ భక్తి? ఏది నీ దేవునికి నీకు మధ్య ఉన్న సంబంధం ఏది? స్వరం వింటే యాకోబు, ఆ తడివి చూస్తే ఏశావు. స్వరమేమో యాకోబు లాగుంది, ఆ తడివి చూస్తే కన్ఫ్యూజన్. నేను పట్టుకుంటే అక్కడ ఏశావుని గురించి విడిచిపెట్టండి, మన ఆయన దగ్గర పోయాం కానీ యాకోబుని విడిచిపెట్టండి. ఇప్పుడు మిమ్మల్ని పట్టుకుంటే తడివి చూస్తే మీ స్వరం ఎట్లుందట? యాకోబులాగా. మిమ్మల్ని తడివి చూస్తే అన్యుడవే, అన్యుడవే. అన్ని ఆచారాలు పోలే, అన్ని పద్ధతులు పోలే, అన్ని అలవాట్లు పోలే. అట్లా దేవునికి ఇష్టం అవుతాము చెప్పండి? అట్లా దేవునికి ఇష్టం అవుతాం. మొన్న భక్తుడు అంట ఇక్కడ రామాయంపేట దగ్గర ఒక చావు అయితే పోయారు. అన్నీ గుర్తొస్తాయి అన్నీ. మేము పోయేసరికి అన్ని గుండ్లు తయారయ్యాయి. అర్థం కాలేదు. జ్ఞాపకార్థం మరుసటి రోజు పెట్టారు. పొద్దున్నే పోయి ఆ సమాధి చేసి వచ్చాం. మళ్ళీ పొద్దున్నే రమ్మన్నారు, మళ్ళీ పోయాం. పోయేసరికి ఒక పక్కన పెట్టెలు ఉన్నాయి. పెట్టెలు అంటే అర్థం చేసుకోవాలి ఇక. ఒకవైపున అన్ని గుండ్లు, నున్న గుండ్లు కనబడుతున్నాయి. ఎవరంటే వీళ్ళు ప్రార్థన చేసేటోళ్ళు, పాటలు పాడుతున్నారు గంభీరంగా, డప్పులు కొడుతున్నారు గంభీరంగా. ఇంకో మాట చెప్పనా ఇంకో మాట చెప్పనా సామి ఎంత ఘనంగా చేశారు కదా సార్. ఊరలో అందరూ వచ్చారు. ఊర్లో ఉన్న మున్సిపాలిటీలు కూడా సహకరించారు, ట్రాక్టర్ ఇచ్చారు, నీళ్ళు ఇచ్చారు, పాటలు పాడుకుంటా. ఇంకోటి తెలుసా, ఒకడు కొమ్ము ఊదుతున్నాడు ముందల పోతుంటే డప్పులు కొడుతూ పాటలు పాడుతూ, ఓహో ఎంత గంభీరంగా పోతున్నారు. ఏంట్రా ఈ ఆచారాలు? అక్కడికి పోయిన తర్వాత అన్ని ఆచారం, అన్ని ఆచారాలు. అక్కడికి పోయిన తర్వాత అన్ని అందరికి గుండ్లు గీకించారు, ఆమెకేమో తెల్ల చీర కట్టించారు. అబ్బా ఎంత అసహ్యం వేసింది అంటే, ఎందుకు వచ్చామురా బాబు అనిపించింది. చెప్పిన పాస్టర్లు అందరూ అదే చెప్పారు, మీరు అన్యులా క్రైస్తవులా, మీకు వారికి ఏమి తేడా ఏంటి, మీ మీ మీకున్న ప్రత్యేకత ఏంటి? అన్ని అన్ని ఆచారాలే, అన్ని పద్ధతులే. ఏమే